మామూలుగా నకిలీ డాక్టర్లు ఎక్కువ ఈ మధ్యన కాలంలో చలామణి అవుతూ ఉంటారు. నకిలీ సర్టిఫికెట్లతో హాస్పిటల్ పెట్టేసుకోవడం, అలాంటి ఒక్కొక్కసారి డ్రగ్స్ వాళ్ళు రైట్ చేసినప్పుడు అటువంటి వాళ్ళు దొరుకుతూ ఉంటారు. తర్వాత వాళ్ళ హాస్పిటల్ సీజ్ చేస్తూ ఉంటారు. ఫేక్ సర్టిఫికెట్లో కొంతమంది డాక్టర్ అవతారాలు ఎత్తుతూ ఉంటారు. ఇదంతా ఓకే ఒక రకంగా. వాళ్ళు ఏదైనా వైద్యం వికటించినప్పుడు లేదంటే ఫేక్ సర్టిఫికెట్తో వాళ్ళకి మినిమం కనీసం ఏదో ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ఏ ఆసుపత్రిలో ఎక్కడో పనిచేస్తారు, ఆ అనుభవంతో ఆసుపత్రులు పెట్టేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళని కూడా మెడికల్ అధికారులు ఒక్కొక్కసారి రైడ్ చేసినప్పుడు వాళ్ళని పట్టుకుని శిక్షిస్తూ ఉంటారు, ఆసుపత్రులు సీజ్ చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఒక దొంగ డాక్టరు ఏకంగా 20 ఏళ్లుగా అతను గుండె డాక్టర్గా చలామణి అవుతూ గుండె ఆపరేషన్లు కూడా చేసేస్తున్నాడట. గుండె ఆపరేషన్లే చేసేస్తున్నాడట ఏకంగా. చివరికి ఎట్టకేలకు ఇప్పుడు ఆయన దొంగ డాక్టర్ అని బయటపడింది. ఇది ఎక్కడ జరిగింది అంటే దొంగ డిగ్రీలతో బ్రిటన్ జాతీయుడైన ప్రఖ్యాత cardiac surgeon doctor N John Com దొంగ డిగ్రీతో చలామణి అవుతున్నారు. అతను మోసగాడు అని చెప్పి మధ్యప్రదేశ్లోని ఒక మిషన్ ఆసుపత్రిలో ఏకంగా 15 గుండె ఆపరేషన్లు చేసి 7 చావుకి కారణమయ్యాడట. అతని తీరుపై అనుమానం వచ్చిన ఆసుపత్రి యాజమాన్యం పోలీసులకు ఫిర్యాదు చేస్తే ఆయన పరారయ్యాడు. చివరకు ఉత్తరప్రదేశ్లోని ప్రయాగలో తనను పట్టుకున్నారు. తెల్లకోటు మోజుకు అలాగే డజన్ల కొద్దీ పేషెంట్ల ప్రాణాలు తీసిన ఇతన్ని పోలీసులు డెత్ డాక్టర్గా పిలుస్తున్నారు. ఇతను 2006లో ఏకంగా ఛత్తీస్గఢ్ స్పీకర్కు బిలాస్పూర్ ఆసుపత్రిలో శస్త్రచికిత్స చేసి అతను చావుకు కూడా కారణమయ్యాడట. ఇప్పుడిప్పుడే వెలుగులోకి వస్తున్నాయి ఈ విషయాలన్నీ. ఇతను అసలు పేరు నరేంద్ర విక్రమాదిత్య యాదవ్ అని పోలీసులు చెబుతున్నారు. స్వస్థలం డెహ్రాడూను. డజన్ల కొద్దీ ఫేక్ డిగ్రీలు సిద్ధం చేసి పెట్టుకున్నాడు. ఆసుపత్రి ప్రొఫైల్ను బట్టి సూట్ అయ్యే డిగ్రీలు బయటకు తీస్తాడు. అతని దగ్గర ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ కూడా ఉంది. కార్డియాలజీకి సంబంధించిన అతని దగ్గర అనేక స్పెషల్ పట్టాలు ఉన్నాయి. మధ్యప్రదేశ్లోని దమోహ్లో ఉన్న మిషనరీ ఆసుపత్రి కార్డియాక్ సర్జన్ను నియమించుకోవాలని అనుకుంది. ప్లేస్మెంట్ ఏజెన్సీని సంప్రదించింది. తాను బ్రిటన్కు చెందిన ప్రఖ్యాత కార్డియాక్ సర్జన్ను అని, మానవ సేవలో భాగంగా భారతదేశంలో పనిచేయడానికి ఆసక్తి చూపుతున్నానని చెప్పడంతో ఆసుపత్రి యాజమాన్యం బుట్టలో పడిపోయింది. నెలకి 8 లక్షల జీతంతో ఆయన్ను నియమించుకున్నారు. తన చేతుల మీదుగా 15 ఆపరేషన్లు చేస్తే అందులో 7 మరణించారు. పేషెంట్ల బంధువుల ఫిర్యాదుతో జిల్లా వైద్యాధికారి దర్యాప్తు చేశారు. డాక్టర్ కామ్ సరైన డిగ్రీలు లేకుండా యాంజియోగ్రఫీ అలాగే యాంజియోప్లాస్టీ చేసినట్లు కూడా పోలీసులు ఫిర్యాదు చేశారు. ఈ డాక్టర్ ఎట్టకేలకు ప్రయాగ్రాజ్లో అతన్నైతే పట్టుకున్నాడు. మరి ఏడుగురే అంటే దాదాపు 15 ఆపరేషన్లు చేస్తే అందులో 7 మరణించారట. మరి మిగిలిన వాళ్ళు ఎలా బతికి బట్టకట్టారో, మరి వాళ్ళకి ఏమన్నా భూమి మీద నూకలు ఉన్నాయో, వాళ్ళ ప్రాణాలు ఇంకా ఉండాలని ఏమన్నా రాసి పెట్టుందేమో, అదంతా భగవంతుడి దయ అని అనుకోవాలి. కానీ 7 మాత్రం అయితే మరణించారు. గతంలో ఏకంగా ఒక స్పీకర్ కూడా గుండె ఆపరేషన్ చేయించుకుని ఈయన చేతిలో మరణించాడట. మరి అప్పుడు కూడా బయటికి రాలేదు. అంటే దాదాపుగా 20 ఏళ్లుగా హార్ట్ ఆపరేషన్లు చేస్తూ ఎంతో మందిని చంపేస్తున్నాడు. ఇప్పటికి ఎట్టకేలకి బయటపడింది. మొత్తం ఆరాధిస్తే అతని దగ్గర ఉన్న అన్ని దొంగ డిగ్రీలే, దొంగ పట్టాలి. అంటే కనీసం డాక్టర్గా అతనికి అనుభవం లేదు, కానీ ఇలా దొంగ డిగ్రీలు, దొంగ ఫేక్ సర్టిఫికెట్లు తయారు చేయడంలో మాత్రం మంచి ఎక్స్పర్ట్. అది పట్టుకొని ఇన్ని రోజులు చలామణి అయిపోయాడు. ఎట్టకేలకు ఇప్పుడు దొరికాడు.